లైవ్ తీసుకోవడానికి మెయిన్ రీజన్ ఏంటి అంటే, Tally Prime online new batch August 20న online new batch అనేది స్టార్ట్ చేస్తున్నాను. ఓకే, సో ఎప్పటిలాగానే లాస్ట్ క్లాసెస్లో మనం ఏవైతే ట్రైనింగ్ సెషన్స్ ఇస్తున్నామో ప్రతి బ్యాచ్ కూడా మినిమం 30 లిమిటెడ్ సీట్స్తో మనం ఫిల్ చేయడం జరుగుతుంది. స్టిల్ now మన సబ్స్క్రైబర్స్ కానీ వ్యూవర్స్ కానీ Tally Lokesh యూట్యూబ్ ఛానల్ ఎవరైతే ఫాలో అవుతున్నారో, సో వారు టాలీ ప్రైమ్ లైవ్ క్లాసెస్ వినాలి అనుకుంటే ఈ అవకాశాన్ని వారు ఉపయోగించుకోవచ్చు. ఓకే, సో ఆగస్టు 25 తారీఖున Tally Prime 4.1 latest version online new batch అనేది స్టార్ట్ అవుతుంది. మనకి కోర్స్ డీటెయిల్స్ వస్తే, లైక్ కోర్స్ డ్యూరేషన్ మనకి 30 డేస్ ఉంటుంది. డైలీ 1 అవర్ ఉంటుంది. ఈవినింగ్ 8 PM to 9 PM ఉంటుంది. Evening 8 PM to 9 PM. So Tally Prime online new batch latest version 4.1. ఇక్కడ course only 30 days, daily 1 hour, fast track course అనమాట. లిమిటెడ్ సీట్స్ 30 మాత్రమే ఉంటాయి. ఎవరైతే లైవ్ క్లాసెస్ వినాలనుకుంటారో, ఎవరైతే వాళ్ళ ఓన్ బిజినెస్ అకౌంట్స్ మెయింటైన్ చేయాలనుకుంటారో వారు ఈ అవకాశాన్ని ఉపయోగించుకోమని నేను చెప్తున్నాను. ఓకే, ఎందుకంటే చాలామంది మెసేజ్ చేస్తున్నారు, వాట్సాప్ మెసేజ్ చేస్తున్నారు, తర్వాత కామెంట్స్ కూడా పెడుతున్నారు. అందుకోసమే మళ్ళీ ఒక బ్యాచ్ నేను పెడుతున్నాను. సో లిమిటెడ్ సీట్స్ 30 మాత్రమే ఉంటాయి. ఇక్కడ టోటల్గా కోర్స్ ఫీజు 0 ఉంటుంది. Only material and certification cost మాత్రమే 2500 ఛార్జ్ చేయడం జరుగుతుంది. రిమైనింగ్ కోర్స్ ఫీజు అంతా జీరోనే ఉంటుంది. యాక్చువల్గా మన ఓల్డ్ ప్రైస్ చూసుకున్నట్లయితే మనం 6000 ఛార్జ్ చేస్తాం. అలాంటిది చాలామంది రకరకాల మెసేజ్లు పెడుతూ ఉంటారు, అది సార్ ఇది సార్ అని. ఆ ఉద్దేశంతోనే లాస్ట్ 4 బ్యాచెస్ నుంచి మనం ఓన్లీ మెటీరియల్ అండ్ సర్టిఫికేషన్ కాస్ట్తో మాత్రమే మనము బ్యాచ్ అనేది ఫామ్ చేస్తున్నాము. స్టిల్ now business mans అయినా, బిజినెస్ మ్యాన్స్ వైఫ్స్ అయినా, తర్వాత లైక్ డిగ్రీ కంప్లీట్ అయినా, ఎంబీఏ కంప్లీట్ అయినా, లేదంటే చదువుతున్నా ఎవరైతే Tally Prime 4.1 latest version live classes వినాలనుకుంటారో, basic to advance level వరకు పూర్తిగా కోర్స్ నేర్చుకోవాలనుకుంటారో వారు నా మొబైల్ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి, లేదంటే కాల్ చేయండి. కోర్స్ డీటెయిల్స్ ఇస్తాను. ఆల్మోస్ట్ లిమిటెడ్ సీట్స్ 30 మాత్రమే ఉంటాయి. చాలామంది కాల్ చేస్తున్నారు. ఎవరైతే ముందుగా అడ్మిషన్ తీసుకుంటారో వారే బ్యాచ్లో ఉంటారు, ముందే చెప్తున్నాను. ఓకే, సో ఇలాంటి బ్యాచెస్ మళ్ళీ మళ్ళీ రావు. సో కాబట్టి కంపల్సరీగా ప్రతి ఒక్కరు యూటిలైజ్ చేసుకోండి. లైవ్ క్లాసెస్లో వినడం వేరు, ఆల్రెడీ యూట్యూబ్లో చూసి నేర్చుకుంటూ చేయడం వేరు వస్తుంది. ఓకే, లైవ్ క్లాసెస్ వినడం వల్ల ఒక కోర్సుని సీక్వెన్స్లో నేర్చుకుంటారు. అదే యూట్యూబ్లో చూసి నేర్చుకునే వాళ్ళు ఎవరైతే ఉంటారో ఒక క్వాలిటీ ఉండదు, క్లారిటీ ఉండదు. ఏది ఫస్ట్ నేర్చుకోవాలి, ఏది సెకండ్ నేర్చుకోవాలి, ఏది తర్వాత నేర్చుకోవాలి అనేది వారికి అర్థం అవ్వదు.
కాబట్టి అందుకోసమే లెస్ అమౌంట్తో, లెస్ ఛార్జ్తో మీకు బెస్ట్గా ట్రైనింగ్ ఇచ్చేసి జాబ్ అసిస్టెన్సీ కూడా 100% నేను ప్రొవైడ్ చేస్తాను ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో. లైక్ ఇక్కడ టాలీ ఐఎస్ఓ సర్టిఫికేషన్ ప్రొవైడ్ చేస్తాను, 2 materials soft copy mail access ఇస్తాను, లైవ్ రికార్డింగ్ వీడియోస్, లైక్ మీరు క్లాసెస్ అటెండ్ అవ్వలేకపోయినా, ఓకే, లేదంటే ఏదైనా ట్రావెలింగ్లో ఉన్నా మళ్ళీ మీరు క్లాస్ వినడానికి ఏ రోజు వీడియో ఆ రోజు రికార్డింగ్ చేసి గ్రూప్లోనే పోస్ట్ చేయడం జరుగుతుంది. మీరు మళ్ళీ మళ్ళీ ఎన్ని 100 సార్లైనా వినొచ్చు, వాటిని డౌన్లోడ్ చేసుకోవచ్చు, మళ్ళీ మళ్ళీ క్లాసెస్ వినొచ్చు. తర్వాత మాక్ ఇంటర్వ్యూస్ కండక్ట్ చేస్తాను, జాబ్ అసిస్టెన్సీ ప్రొవైడ్ చేస్తాను. ఓకే, స్టిల్ now మనకు లాస్ట్ మంత్లో చూసుకున్నట్లయితే ఎస్ఏపి మీద 3 జాబ్స్ వచ్చాయి, టాలీ మీద 3 జాబ్స్ వచ్చాయి. అవి మీ అందరికీ నేను చెప్పాల్సిన అవసరం లేదు, ఆల్రెడీ వాళ్ళ యొక్క సక్సెస్ స్టోరీ నేను యూట్యూబ్లో పెట్టి ఉంటాను, మీరు చూసుకుంటారు. ఓకే, సో కాబట్టి మళ్ళీ చెప్తున్నాను, Tally Prime 4.1 latest version online new batch అనేది ఆగస్టు 20వ తారీఖున న్యూ బ్యాచ్ అనేది స్టార్ట్ చేస్తున్నాను. లిమిటెడ్ సీట్స్ 30 మాత్రమే ఉంటాయి. ఎవరైతే ముందుగా బుక్ చేసుకుంటారో వాళ్ళే బ్యాచ్లో ఉంటారు, లేదు అంటే నేను ఏమీ చేయలేను. ఓకే, ముందే చెప్తున్నాను, ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ ఉపయోగించుకోండి. సో బేసిక్ ఈవెన్ నువ్వు కామర్స్ అయినా నాన్ కామర్స్ అయినా నీ subject basic to advance level వరకు నేర్పిస్తాను. సో మీకే తెలుస్తుంది బిఫోర్ 30 డేస్కి ఆఫ్టర్ 30 డేస్కి ట్రైనింగ్ తీసుకున్న తర్వాత సో మీ ఓన్గా అకౌంట్స్ మెయింటైన్ చేయగలుగుతారా, లేదంటే ఆల్రెడీ జాబ్ చేస్తూ సగం సగం నాలెడ్జ్ ఉండి పూర్తిగా నేర్చుకోవాలనుకున్న వాళ్ళు కూడా ఈ అవకాశాన్ని 100% ఉపయోగించుకోవచ్చు. ఓకే, ఎందుకంటే చాలామంది రకరకాల మెసేజ్లు పెడుతూ ఉంటారు, సార్ నెక్స్ట్ ఫ్రీ బ్యాచ్ ఎప్పుడు పెడతారు అనేసి. ఫ్రీ బ్యాచ్ అంటే ఇక్కడ only material and certification cost మాత్రమే ఉంటుందండి, ఎలాంటి కోర్సు ఛార్జెస్ ఉండదు. సో అది కూడా ఎందుకు ఛార్జ్ చేస్తున్నామంటే మెటీరియల్స్ లేకుండా మీరు ప్రాక్టీస్ చేయడానికి గాను అవకాశం ఉండదు. ఓకే, మెటీరియల్స్ లేకపోతే ప్రాక్టీస్ చేస్తారు, ఏది రేపు జాబ్కి వెళ్ళినా మినిమం ఎక్కడ నేర్చుకున్నామని సర్టిఫికేషన్ అని అడిగితే ఎక్కడ చూపించగలుగుతారు? సో కాబట్టి మినిమం ఇవి రెండు మీకు రిక్వైర్మెంట్ ఉన్నా లేకపోయినా ఇవ్వడం నా ధర్మం. రేపు అది ఎక్కడో ఒక చోట మీరు జాబ్కి వెళ్ళినప్పుడు వాళ్ళు అడిగినప్పుడు ఈ సర్టిఫికేషన్ మీకు ఉపయోగపడుతుంది. ఆ ఉద్దేశంతోనే మనం లిమిటెడ్ లెస్ ఛార్జ్తో only material and certification cost ఛార్జ్తోనే మీకు నేను ట్రైనింగ్ అనేది ప్రొవైడ్ చేస్తున్నాను. ఓకే, నా నెంబర్ వచ్చేసి 6302514887. ఇది నా ఛానల్లో TALLY LOKESH యూట్యూబ్ ఛానల్లో తమ్నేల్స్ మీద ఉంటాయి. ఓకే, లేదంటే షార్ట్ డిస్క్రిప్షన్లో కూడా ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే, దయచేసి మళ్ళీ చెప్తున్నాను, టైం పాస్కు మాత్రం జాయిన్ అవ్వద్దండి. ఇంట్రెస్ట్ ఉండి నేను నా ఫ్యామిలీని పోషించుకోవాలి, నేను నాలెడ్జ్ గెయిన్ చేసుకోవాలి, ఓకే, సో టైం వేస్ట్ చేసుకోకూడదు, ఏదో ఒక సబ్జెక్ట్ నేర్చుకుంటూ నాలెడ్జ్ ఇంప్రూవ్ చేసుకోవాలి, ఎప్పుడో ఒక చోట ఎక్కడో ఒక చోట నాకు ఉపయోగపడుతుంది అనే ఉద్దేశం ఉన్న వాళ్ళు మాత్రమే జాయిన్ అవ్వండి. టైం పాస్ కావాలనుకుంటే యూట్యూబ్లోనే వీడియోస్ ఉంటాయి, ఆ యూట్యూబ్లోనే మీరు చూసి నేర్చుకోవచ్చు.
తర్వాత Tally Lokesh మెటీరియల్స్ అమెజాన్లో అవైలబిలిటీలో ఉంటాయి. అమెజాన్లో అవైలబిలిటీలో ఉంటాయి. 1000 రూపీస్ ఉంటాయి. 2 మెటీరియల్స్ వస్తాయి, హార్డ్ కాపీ మెటీరియల్స్. మీరు అబ్రాడ్స్లో ఉన్నా ఎక్కడున్నా కూడా మీకు టైం లేదు అనుకోండి, యూట్యూబ్లో కంటెంట్ ఉంటుంది. ఒక 50% వరకు ఆ మెటీరియల్స్లో ఉన్న నాలెడ్జ్ మీకు 100% ఉపయోగపడుతుంది. దాంట్లో ఎలాంటి డౌట్ అయితే లేదు. So interview questions and answers ఉన్నాయి. తర్వాత ప్రాక్టికల్ టోటల్గా ఎన్ని రకాల టైప్ ఆఫ్ బిజినెస్ టాలీ నేర్చుకుంటే రియల్ టైంలో మనం చేయొచ్చు అనే దానికి మీకు అక్కడ నేను చూపించడం జరుగుతుంది. సో సర్వీస్ కంపెనీ కానీ, ట్రేడింగ్ కానీ, మ్యానుఫ్యాక్చరింగ్ కానీ, పార్ట్నర్షిప్ కానీ, గోడౌన్ ట్రాన్స్ఫర్ కానీ, TDS, TCS, payroll, BRS, alternative units, purchase order, sales order, batch wise maintenance, okay, తర్వాత multi currency, VAT, inventory management, okay, manual manufacturing, bill of material, purchase quotation, sales quotation, okay. So ఇలా అన్ని రకాల ప్రాబ్లమ్స్ ఆ మెటీరియల్స్లో మీకు ఉంటాయి. ఆ మెటీరియల్స్ మీరు అమెజాన్లో ఆర్డర్ పెట్టుకున్నట్లయితే, okay, so Tally Prime with GST advanced material అని ఉంటుంది, నా ఫోటో ఉంటుంది. ఓకే, వాటి మీరు ఆర్డర్ పెట్టుకొని మీరు హోమ్లోనే ఉండి ప్రాక్టీస్ చేసుకోవచ్చు. ఓకే ఓకే, ఎవరు అల్లోరా ఎంబీఏ ఫైనాన్స్ చేసి ఎస్ఏపి చేస్తే బెనిఫిట్స్ ఉంటాయా? 100% ఉంటాయండి, దాంట్లో ఎలాంటి డౌట్ అయితే లేదు. ఓకే, సో ఎస్ఏపి అనేది మల్టీనేషనల్ కంపెనీస్లో ఉపయోగిస్తారు. ఓకే, టాలీ అనేది small scale industries, medium scale ఇండస్ట్రీస్లో దీన్ని ఉపయోగించడం జరుగుతుంది. బట్ యాజ్ పర్ నువ్వు అకౌంటెంట్గా కానీ లేదంటే బిజినెస్ అకౌంట్ సైడ్ వెళ్ళాలి అనుకుంటే మీకు కావాల్సిన 3 ఎక్విప్మెంట్స్ ఏంటంటే advanced Excel, Tally Prime, SAP. మీరు ఈ రూట్ వెళ్ళాలి అనుకుంటే 100% ఇవి 3 మీరు పర్ఫెక్ట్ అయి ఉండాలి. సో టాలీ నేర్చుకుంటే దీనికి రిలేటెడ్ నాలెడ్జ్ అంతా ఎస్ఏపిలో ఉంటుంది. ఓకే, అడ్వాన్స్డ్ ఎక్సెల్ నేర్చుకుంటే రియల్ టైంలో ఎక్కడో చోట 100% ఉపయోగపడుతుంది, దాంట్లో ఎలాంటి డౌట్ అయితే లేదు. ఓకే, ఆల్రెడీ మన ఛానల్ ఎవరైతే ఫాలో అవుతుంటారో వాళ్ళకి ఆల్మోస్ట్ మీకు క్లారిటీ వచ్చి ఉంటుంది. మన ఛానల్ యొక్క సక్సెస్ స్టోరీ కానీ, ఓకే, తర్వాత మన ఛానల్లో వస్తున్న స్టూడెంట్స్కి జాబ్స్ కానీ, వే ఆఫ్ నాలెడ్జ్ కానీ, వే ఆఫ్ టీచింగ్ కానీ ఎంతమందికి రియల్ టైంలో వాళ్ళకి ఉపయోగపడుతుంది అనేది వారు రకరకాల కామెంట్స్ అనేది పెట్టడం జరుగుతుంది. So like, subscribers and viewers, ఎవరైతే Tally Prime 4.1 latest version ఆన్లైన్లో, ఓకే, లైవ్ క్లాసెస్ వినాలి అనుకుంటారో, సబ్జెక్ట్ని ఒక సీక్వెన్స్గా కోర్స్ లాగా నేర్చుకోవాలనుకుంటారో వారు ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. Only material and certification cost మాత్రమే 2500, ఎలాంటి కోర్స్ ఛార్జెస్ చేయట్లేదు. టోటల్గా కోర్స్ మొత్తం ఫ్రీగా ఉంటుంది. ఓకే, లిమిటెడ్ సీట్స్ 30 మాత్రమే ఉంటాయి. ఎవరైతే అమౌంట్ పే చేసి స్క్రీన్ షాట్ పెడతారో వాళ్ళకి క్లాస్ లింక్ ఇవ్వడం జరుగుతుంది.
ఓకే, ఇంకా 3 డేస్ టైం ఉంది కదా, 4 డేస్ టైం ఉంది కదా, అప్పటి లోపల జాయిన్ అవ్వచ్చు అంటే ఆ లోపల సీట్లు ఫిల్ అయ్యాయి అంటే నేను 30 తర్వాత 30 సీట్స్ కంప్లీట్ అయిన తర్వాత నేను తీసుకోను. బ్యాచ్కు లిమిటెడ్ సీట్స్ 30 మాత్రమే పెట్టుకున్నాము. అవి కంప్లీట్ అయ్యాయి అంటే నేను ఏమి చేయలేను. మళ్ళీ నాకు ఫోన్లు చేసి మెసేజ్ చేసి రిక్వెస్ట్ చేసుకోవడం, ఓకే, బ్రతిమలాడటం అలా చేయొద్దు. ముందుగానే చెప్తున్నాను. ఇంకా 6 డేస్ టైం ఉంది. ఈ 6 డేస్ టైం లోపల ఇమీడియట్గా ఇప్పుడు నేను లైవ్ చేస్తున్నాను, నేను ఏం చెప్తున్నానో మీరు వింటున్నారు. ఓకే, తర్వాత మళ్ళీ టైం ఉందిలే అని ఆ రోజు లోపల నాకు చేస్తే ఆ రోజు నేను ఫోన్ లిఫ్ట్ చేయకపోవచ్చు, వర్క్లో ఉండొచ్చు. ఓకే, సో అలాంటి సిచ్యువేషన్స్లో మీరు ఇబ్బంది పడడం కంటే యూటిలైజ్ చేసుకోమని నేను చెప్తున్నాను. ఓకే, సో ఇక్కడ ఇంకొకటి ఏంటంటే లైక్ ఆద్య 36 ఇయర్స్ వాళ్ళు కూడా చేయొచ్చు ఈ కోర్స్ 100% అండి. దీనికి ఏజ్ లిమిట్ అంటూ ఏమీ ఉండదండి. టాలీ ప్రైమ్ కోర్స్ నేర్చుకోవాలనుకున్న వాళ్ళు ఏజ్ లిమిట్ ఉండదు. ఎస్ఏపి కోర్స్ నేర్చుకోవాలనుకుంటే ఏజ్ లిమిట్ ఉంటుంది, టాలీకి అవసరం లేదు. ఓకే, మ్యాక్సిమం హౌస్ వైఫ్స్ చాలామంది నేర్చుకుంటారు, ముందే చెప్తున్నాను. హౌస్ వైఫ్స్ చాలామంది నేర్చుకుంటారు. ఓకే, రాకేష్ డిగ్రీ కంప్లీట్ అయింది, టాలీ నేర్చుకుంటే ఏమైనా బెనిఫిట్స్ ఉంటాయా? బ్రదర్, డిగ్రీలో మీరు బీకామ్ చదివినా, ఎంబీఏ చదివినా, లేదు అంటే లైక్ నాన్ కామర్స్ అయినా కావచ్చు, ప్రపంచంలో ఏ జాబ్ ఏ వేటి మీద జాబ్స్ ఉండకపోవచ్చేమో, అకౌంటెంట్గా మాత్రం జాబ్స్ ప్రతి కంపెనీలో ఉంటాయి, గుర్తుపెట్టుకో. సో మిగతా హెచ్ఆర్ కానీ తర్వాత మార్కెటింగ్ కానీ జాబ్స్ ఉండవచ్చు. ఏ బిజినెస్ స్టార్ట్ చేసినా ఫైనాన్స్ డిపార్ట్మెంట్ లేకుండా ఏ బిజినెస్ అనేది మార్కెట్లో ఉండదు. సో కాబట్టి యాజ్ ఫర్ ఫైనాన్స్ పరంగా మార్కెట్లో కొన్ని వేల జాబ్స్ ఉన్నాయి మార్కెట్లో. అది మరి పాస్ అవసరం లేదు. మీ naukri.comలోకి వెళ్ళినా, Indeed.comలోకి వెళ్ళినా, లేదు అంటే మీరు లింక్డ్ఇన్స్లోకి వెళ్ళినా టాలీ ప్రైమ్ మీద కొన్ని వేల జాబ్స్ ఉన్నాయి. అవి సెర్చ్ చేయడం చేత కాక చాలామంది విలేజెస్లో, టౌన్స్లో నిలబడిపోతున్నారు, అంతే, అంతకు మించి ఏమీ లేదు. ఓకే, సో అది ఓకే. తర్వాత ఎస్ఏపి బ్యాచ్ ఆగస్టు 25న ఎస్ఏపి బ్యాచ్ స్టార్ట్ అవుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎస్ఏపి జాయిన్ అవ్వాలనుకుంటే అది కూడా మీరు కోర్స్ డీటెయిల్స్ నేను ప్రొవైడ్ చేస్తాను. ఎస్ఏపి బ్యాచ్కి 10,000 ఉంటుంది, ఇంక్లూడింగ్ సర్వర్ యాక్సెస్ కూడా ప్రొవైడ్ చేస్తాను. 45 డేస్ కోర్స్ డ్యూరేషన్ ఉంటుంది, డైలీ 1 అవర్ ఉంటుంది, నైట్ 9 to 10 ఉంటుంది, నైట్ 10. సో ఎస్ఏపి కూడా ఆన్లైన్ క్లాసెస్లో వినాలి అనుకుంటే, జాయిన్ అవ్వాలి అనుకుంటే వాటికి కూడా అడ్మిషన్ తీసుకోవచ్చు, ముందే చెప్తున్నాను. సో టాలీ ప్రైమ్ Tally Prime new batch అనేది ఆగస్టు 20 తారీఖున స్టార్ట్ అవుతుంది. ఎస్ఏపి బ్యాచ్ అనేది ఓకే ఆగస్టు 25న స్టార్ట్ అవుతుంది. ఈ రెండు కోర్సు ఎవరైతే జాయిన్ అవ్వాలనుకుంటారో వారు మనకి కాంటాక్ట్ చేయొచ్చు. నేను కోర్స్ డీటెయిల్స్ ఇస్తాను. మీకు నచ్చితేనే నా కోర్స్ కంటెంట్ కానీ, నా కోర్స్ నాలెడ్జ్ కానీ, నా యూట్యూబ్ ఛానల్లో చెప్పే విధానం కానీ, ఇవన్నీ కూడా ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకొని Tally Lokesh way of teaching కానీ, వే ఆఫ్ నాలెడ్జ్ కానీ, తర్వాత జాబ్ అసిస్టెన్సీ కానీ మీకు బాగా అనిపిస్తేనే జాయిన్ అవ్వచ్చు. లేదు అంటే ఏపీ తెలంగాణలో ఏ డిస్టిక్లో ఎలాంటి ట్రైనింగ్ సెంటర్స్ ఉన్నా మీరు వెళ్ళి నేర్చుకోవచ్చు, ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు. ఇక్కడ ఇంకొకటి ఏంటంటే మీరు ఎక్కడ ఆఫ్లైన్లో నేర్చుకున్నా, ఆన్లైన్లో నేర్చుకున్నా తర్వాత మళ్ళీ యూట్యూబ్లోకి వచ్చిన తర్వాత 100% Tally Lokesh YouTube channel చూడాల్సిందే, ఎలాంటి డౌట్ అయితే ఉండదు. ఎందుకంటే మనం ఇచ్చేంత సిలబస్, మనం ఇచ్చేంత నాలెడ్జ్ బయట ఎక్కడ ఎవ్వరు కూడా ఇవ్వరు. అది 100% నేను చెప్పగలుగుతాను. అది మీకే ఇప్పటికే నా ఛానల్ విజిట్ చేసి ఉంటే 100% మీకే అర్థమై ఉంటుంది. మళ్ళీ నేను చెప్పాల్సిన అవసరం అయితే ఉండదు క్లారిటీగా. సో కాబట్టి Tally Prime online new batch అనేది ఆగస్టు 20న స్టార్ట్ అవుతుంది. ఈవినింగ్ 8 PM to 9 PM ఉంటుంది. Evening 8 PM to 9 PM, daily 1 hour ఉంటుంది. 30 days course duration. Before 30 డేస్కి, ఆఫ్టర్ కోర్స్ కంప్లీట్ అయిన 30 డేస్కి మీకే సబ్జెక్ట్ మీద ఎంత నాలెడ్జ్ వస్తుంది అనేది తెలుస్తుంది. బేసిక్ టు అడ్వాన్స్ లెవెల్ వరకు నేర్పిస్తాము, ఎలాంటి ప్రాబ్లం లేదు. నాన్ కామర్స్ ఎవరైనా జాయిన్ అవ్వచ్చు, హౌస్ వైఫ్స్ జాయిన్ అవ్వచ్చు, మీ ఓన్ బిజినెస్ అకౌంట్స్ మీరే మెయింటైన్ చేసుకోవచ్చు. రియల్ టైమ్ సినారియోస్ కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఓకే, సో ఇది టాలీకి సంబంధించిన కోర్స్ డీటెయిల్స్. ఎస్ఏపి వచ్చేసి ఆగస్ట్ 25న స్టార్ట్ అవుతుంది. 9 to 10 ఉంటుంది, డైలీ 1 అవర్ ఉంటుంది. 40 days 45 days course duration ఉంటుంది. Okay, with practical knowledge, real time సినారియోస్తో ఇంటర్వ్యూలో అవసరమైన టాపిక్స్ మాత్రమే డిస్కస్ చేయడం జరుగుతుంది. చాలా బెజ్జత్తుగా నాలెడ్జ్ ఇవ్వడం జరుగుతుంది. So thank you, thank you very much. ఎవరైతే లైవ్ చూస్తున్నారో, ఎవరైతే టాలీ లైవ్ క్లాసెస్ వినాలనుకుంటున్నారో వారు నా మొబైల్ నెంబర్కి కాల్ బ్యాక్ చేయండి, వాట్సాప్ మెసేజ్ చేయండి, కోర్స్ డీటెయిల్స్ ఇస్తాను. నచ్చినట్లయితే ఇమీడియట్గా పేమెంట్ చేసి కోర్సులో అడ్మిషన్ తీసుకోవచ్చు. క్లాస్ లింక్ ఇస్తాను, జాయిన్ అవ్వచ్చు. ఓకే, లిమిటెడ్ సీట్స్ 30 మాత్రమే ఉంటాయి. Okay, so bye guys, thank you, thank you very much. Me Tally Lokesh. So live ఎవరైనా వినకపోయి ఉంటే నేను ఏం చెప్పానో లైవ్లో వినండి. విన్న తర్వాత అన్నీ క్లారిటీగా తెలుసుకొని నాకు వాట్సాప్ మెసేజ్ చేయండి. ఓకేనా, బాయ్.